నమస్కారం అండి, నేను మీ బాబురావు. Warangal TRI-CITY PROPERTIESకి స్వాగతం. ఈరోజు మీతోటి ఒక మంచి ఇంపార్టెంట్ విషయాన్ని మీకు కూడా చేయదలుచుకున్నాను. ఒక్కొక్కరు నాకు కమర్షియల్ కావాలి సార్, కమర్షియల్ కంటే సెకండ్ బిట్ కావాలని చాలామంది మనకు కాల్ చేస్తున్నారు. ఎందుకంటే హైదరాబాద్ కాజీపేట టు అంటే హన్మకొండ టు హైదరాబాద్ దారిలో మనకి మడికొండ దాటగానే మనకు లెఫ్ట్ సైడ్లో టువర్డ్స్ హైదరాబాద్ లెఫ్ట్ సైడ్లో ఒక 400 యార్డ్స్ 60 into 60, 60 into 60 మంచి సెకండ్ బిట్లనే మనకు రావడం జరిగింది. అది చాలా యూజబుల్. అంటే ఒకవేళ మనం హైదరాబాద్ నుంచి వచ్చినా కూడా బస్సు దిగగానే 2 అడుగులు 3 అడుగులు వేస్తే మన ఇంట్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అది కన్స్ట్రక్టబుల్ ఏరియానే, మంచి ప్రిఫరబుల్ ఏరియా. అక్కడ అన్ని కాలేజీలు కానీ జ్యోతి మన పేపరు అది ఉంది ఈనాడు దగ్గర, మంచి లొకేషన్లో ఒకటి ఉంది. ఎందుకంటే చాలామంది 200 కావాలి సార్, 400 కావాలి అని అడుగుతున్నారు. 400 కావాలనకు మాత్రం అది ఉంది. ఇంకా లోపల కూడా కొంచెం లోపల 240 యార్డ్స్ ఒకటి ఉంది. 240 యార్డ్స్ వెస్ట్ ఫేస్ ఇది. ఇప్పుడు నేను చెప్పిన 400 గజాలు మాత్రం ఈస్ట్ ఫేస్ ఇది. ఈస్ట్ ఫేస్కు 60 60, 60 60 ఉంటుంది. మంచి మెజర్మెంట్తో ఉంటుంది. ఎవరైనా ఇద్దరు కలిసి తీసుకున్నా కూడా మంచి పనిచేస్తుంది మనకు. ఇద్దరు కలిసి తీసుకున్నా కూడా ఈస్ట్ ఫేస్లోనే ఇద్దరు అవకాశం ఉంటుంది మనకి. ఒకవేళ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు చాలామంది అడుగుతున్నారు, కాకపోతే నేను వాళ్ళతో ఇంకా నేను షేర్ చేసుకోలేకపోయినా ఈరోజు సంతోషంగా మీతోని షేర్ చేసుకుంటున్నా. మంచి ప్లాట్ దొరికిందని చెప్పేసి చాలా రోజుల తర్వాత మేము దొరకబట్టడం జరిగింది. దాన్ని దొరకబట్టడం ఇప్పుడు 60 into 60, 60 into 60. మనకి ఏమన్నా మెజర్మెంట్ సరిగా లేకను, లేకుంటే కొలతలలో తేడాలు వచ్చి రావడము, లేకుంటే వెనక బాగా ఎక్కువ ఉండి ఒక ఇటు పక్క తక్కువ ఉండి అట్లా కటింగ్లు అవ్వడం, అట్లాంటిది కాకుండా ఇది స్క్వేర్ బిట్, స్క్వేర్ ఇటు 60 అటు 60 ఉంది కాబట్టి చాలా డీసెంట్గా మనం చూసినా కూడా మళ్ళీ మనకు ముంగట 30 feet road, east face 30 feet road ఉంటుంది మనకు. అది రేట్ వచ్చేసి 16,000 ఫర్ యార్డ్, 16,000కు గజం మనకు నెగోషియబుల్. మనం మాట్లాడడం వల్ల మీకు నేను సపోర్ట్ చేస్తా డెఫినెట్గా, అది ఇంకా తక్కువ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కాకపోతే ఫిజికల్గా మీకు చూపించలేకపోయాను, ఫిజికల్గా దాన్ని చూపించలేకపోయాను. ఖచ్చితంగా నాకు ఫోన్ చేసినట్టయితే మాత్రం తీసుకుపోయి చూపిస్తాను. ఆ రేటు కూడా మాట్లాడడంలో మీకు పూర్తి సపోర్ట్ చేస్తాను. మీరు నన్ను ఆశీర్వదిస్తున్నందుకు, నన్ను నా ఛానల్ని ఆశీర్వదిస్తున్నందుకు నేను కృతజ్ఞతలతోటి మీ బాబురావు.